విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మున్సిపాలిటీలో గల పది పదకొండు పన్నెండు వార్డులకు సంబంధించి గొల్లపల్లిలో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బేబీ నాయన గొల్లపల్లిలో గల మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుంచి ఇంటింటి ప్రచార కార్యక్రమం మొదలుపెట్టారు ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి గిరడ అప్పలస్వామి జనసేన రాష్ట్ర కార్యక్రమాల నిర్వహణ కార్యదర్శి బాబు పాలూరు

యుద్ధం కట్టర నువ్వు పట్టు మహానాడు పాత పట్టు కట్టర నువ్వు కట్టు పసుపు జండా జట్టు మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు మహానాడు మహానాడు గర్వంగా పిలిచిందిరవెలనాడు ప్రతి పరమీసోతిపాతి మీసం ఇది ఆంధ్రుడి రోషం పిలుస్తోంది తెలుగు దేశం హే నందము రి అర్థం నువ్వు హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు హే బాబు నువ్వు త్యాగం పాడే రాగం నువ్వు దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైపుల పార్టీకి ఇలుసు నువ్వు పెప్పల్లే నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులేని తెలుగుతనం నువ్వేలే అని తిప్పర మీసం తిప్ప తిప్పా మీసం ఇది ఆంధ్రుడి రోషం అందుకే పిలుస్తోంది తెలుగు దేశం మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగు